Hi friends, welcome to Prudhu vlogs Telugu. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు అయితే నేను 5:30కే లేచిన మార్నింగ్. తొందరగా లేచేసి ఇక్కడ అయితే వంట కూడా స్టార్ట్ చేసేసాను. ఆ రైస్ పెట్టుకున్నాను చూడండి, బగారా రైస్ చేయమన్నారు బాబు, అందుకనే వాడి గురించి చేశాను. ఆల్రెడీ చాయ్ కూడా చేసేసుకున్నాను. పిల్లలు ఇంకా పడుకొనే ఉన్నారు, వాళ్ళకి ఇంత తొందరగా లెగరు, 7:30కి అట్లా వాళ్ళకి లేపుతాం. వాళ్ళు లేసేసరికి నేను ఇవన్నీ పనులు కూడా చేసేసుకుంటాను రోజు. తర్వాత బయట చూసేసరికి ఇంకా చీకటిగానే ఉంది, అందుకనే ముందు లోపల వంట కంప్లీట్ చేసుకొని తర్వాత బయటకు వెళ్ళి మనం మొత్తం క్లీన్ చేసుకోవచ్చని ఇక్కడ వంట చేస్తున్నాను. చూసారా, పిల్లలు కూడా బాక్సులన్నీ రెడీ చేసేయాలి, వాళ్ళ బట్టలు అన్నీ కూడా మనము రెడీ చేసి పెడితే వాళ్ళు లేవగానే రెడీ అయిపోతారు. ఇక్కడ అయితే క్యాబేజ్తోని వెజ్ మంచూరియా అయితే చేస్తున్నాను, ఫ్రై చేసుకుంటున్నా. తర్వాత అది అయ్యేసరికి నాకు ఇక్కడ అయితే వెలుతురు కూడా వచ్చింది. వెంటనే బయటకు అయితే వచ్చేసి ఇక్కడ అయితే ముందు ఇంటి ముందు ఉన్న వాకలు అయితే మొత్తం క్లీన్ చేసుకుంటున్నా. ప్రతిరోజు నేను ఇట్లనే క్లీన్ చేసుకుంటాను. తర్వాత మొక్కలు ఉన్నాయి కదా బయట, కొన్ని మొక్కలకు అయితే వాటర్ పట్టుకొని అక్కడ ఏమైనా పువ్వులు ఏమైనా అంటే అవి కూడా తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టుకున్నా చూడండి. ఇక్కడ కాకరకాయలు మాకు అయినాయి, ఆ రెండు తీసుకొని వచ్చాను. తర్వాత పైన కూడా కొన్ని మొక్కలు ఉన్నాయి, దాంట్లోకి వాటర్ పైకి వెళ్ళి వాటర్ అయితే పోస్తున్నాను. చూసారా, నేనైతే పొద్దున్న ఇట్లా తొందరగానే లెగుస్తా. అట్లా లెగడం వల్ల ఎవరి సహాయం లేకుండా మన పనులు మనమే చేసుకోగలము. ఈ చెట్టుకు అయితే మల్లెపూలు అయితే చాలా బాగా పూస్తున్నాయి. ఈ చెట్టు మొన్న చూపించాను కదా, మొత్తం ఆకులు తీసేసాను కదా, తర్వాత నుంచి పువ్వులు అయితే బాగా పూస్తున్నాయి. ఇవి ఈ మందార చెట్టు కూడా ఉంది, ఇవి కూడా బాగా పూస్తున్నాయి. నాకైతే పూజకు అయితే ఈ పువ్వులే సరిపోతాయి. ఇవే తీసుకొని వెళ్ళి ఇక దీపం అన్నీ పెట్టుకుంటాను. స్నానం అవి చేసుకొని దీపం పెట్టుకోవాలి. తర్వాత కిందకు వచ్చేసి నేను ఇక్కడ అయితే గిన్నెలు అన్నీ ఉంటాయి కదా, అవి కూడా తోముకున్నాను. తోముకొని తర్వాత గ్యాస్ మొత్తం క్లీన్ చేసుకున్నాను. నాకైతే గ్యాస్ క్లీన్ చేసుకున్నాక ఇట్లా ముగ్గేసుకోవడం అయితే అలవాటు, అదే ఇక్కడ చేస్తున్నా. ఇది చేసినాక బట్టలు ఉంటాయి కదా, నైట్ విడిచిపెట్టిన బట్టలు అన్నీ కూడా వాషింగ్ మిషన్లో వేసుకున్నా, ఉతకాల్సినవి ఉతికేసుకున్నాను. ఇలాంటి వీడియోలు చాలామంది ఇష్టపడతారు, ఎందుకంటే ఇలాంటి వీడియోలు చూస్తే వాళ్ళకు కూడా ఇంకా పనులు చేయాలనిపిస్తాయి. అందుకనే ఇలాంటి వీడియోసే పెడుతున్నాను. తర్వాత పిల్లలకి ఇక్కడ స్కూల్ డ్రెస్సెస్, ఇక్కడ లంచ్ బాక్సెస్ అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఇల్లు అన్నీ ఊడ్చుకొని దీపం అయితే పెట్టుకుంటాను. ఇక్కడ అయితే ఇల్లు ఆల్రెడీ ఊడ్చుకుంటున్నా. నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఇలాంటివి షేర్ చేస్తే ఎవరికైనా యూజ్ అవుతుందనే ఉద్దేశంతోనే వీడియో పెడుతున్నాను.